వైసీపీ అధినేత వైఎస్ జగన్కు ఉన్న ప్రజాదరణను చూసి ఓర్వలేక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ పీఏసీ మెంబర్, మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు వినుకొండ వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆరోపించారు. జగన్పై టీడీపీ సీనియర్ నాయకులు బుచ్చయ్య చౌదరి చేసిన వ్యాఖ్యలను సైతం ఖండించిన ఆయన ఇలాంటి వ్యాఖ్యలను చేయడం దారుణమన్నారు. తనపై ప్రభుత్వ భూములు తీసుకున్నారంటూ వస్తున్న తప్పుడు ప్రచారాలను తీవ్రంగా ఖండించారు.
ఈ ఆంక్షలు పెట్టినా కూడా ప్రజల్లో ఒక స్పందన, ప్రజలు తండోపతండాలుగా అసలు ఆ పొలాల్లో పడి ఎవరు వాళ్ళకి ఏమైనా వెహికల్ పంపించారా, ఎవరన్నా ఒక వెహికల్ అదనంగా వచ్చిందా, ఎవరికి వాళ్ళు, మేము అక్కడికి వెళ్ళాం, ఎవరికి వాళ్ళే విపరీతమైన క్రౌడు. ఇంత క్రౌడ్ వచ్చిందని అసూయతో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం తప్ప ఆయనకి ఎవరు ఆయనకి అందులో 10వ వంతు కూడా ఆయనకు రావడంలా. ముఖ్యమంత్రి అయ్యుండి ఆయన అసూయ పడుతుందని పూర్తి స్థాయిలో అర్థం అవుతుంది. గుంటూరు ఎస్పీ గారు ఎక్కడదో ప్రైవేటు వెహికల్ ఆ వ్యక్తిని కొట్టి వెళ్ళిపోయిందని డైరెక్ట్గా ఎస్పీ గారు స్టేట్మెంట్ ఇచ్చాడు. గుంటూరు జిల్లా ఎస్పీ గారు ఆ స్టేట్మెంట్ ఇస్తే అది కాదని కాన్వాయ్ తొక్కి ఆ అబ్బాయి మరణించాడు. ఆ అబ్బాయిని ఎందుకు పలకరించలేదు? ఎవరు పలకరించలేదు? వినుకొండలో పరిస్థితే కాదు, పైనుంచి కూడా ఈ బ్రహ్మనాయుడు అనే వ్యక్తి ఎక్కడ మనకి తప్పులు చేయలేదు కాబట్టి ఏమీ అవకాశం రాలా. నేను అదే చెప్తాను, తప్పులు చేస్తే మీరు మాట్లాడండి, తప్పులు జరిగితే మీరు ప్రభుత్వం చర్యలు తీసుకోండి. ఎక్కడన్నా రెవెన్యూ పరంగా మాది కనుక ఏడన్నా తప్పుంటే ఆ భూములు మీరు చూపించండి. మీరు ఎంఆర్ఓలు, మీరు కలెక్టర్లు, మీరు అధికారం మీది, ప్రభుత్వం మీది, మీరు ఏదైనా మీరు చేయొచ్చు కదా. ఆ బుచ్చయ్య చౌదరి అనేవారు అంత పెద్ద వయసు వచ్చింది, అంత పెద్ద వయసులో అంత పెద్ద నీచమైనటువంటి రాజకీయాల కోసం అంత నీచంగా మాట్లాడటం, ఒక మాజీ సీఎంని నరికేస్తాం అనే మాట ఎంత దారుణం అని ఆ కూటమి నాయకులు మాట్లాడుతున్న మాటలు కానీ వాళ్ళ భాష కానీ ఇది కరెక్ట్ కాదు అని మేము ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తూ ఈ విషయాల్ని మేము పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తాం, ఖండిస్తాం, ఎదుర్కొంటాం. ఇలాంటి మాటలు మంచి పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.